ఎవని మనస్సు ఆయనపై ఆనుకొని ఉంటున్నదో వారిని పూర్ణ శాంతిగా చేసే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మార్నింగ్ మన్నా చూస్తున్న ప్రియ బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి నామమున శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని నిండారులుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానము యిర్మీయా గ్రంథము 39:18. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నేను నిన్ను తప్పించెదను, నిన్ను కాపాడేదనని ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రభుని మనం నమ్ముకునేటప్పుడు గొప్ప భద్రత ఉన్నది. ఈ మాట మనకు సాధారణంగా అనిపించవచ్చు, కానీ దేవుడు తన సేవకుల యొక్క క్షేమాన్ని కోరే దేవుడు, సేవకుల యొక్క క్షేమాన్ని, సేవకుల యొక్క భద్రతను కోరుతున్న దేవుడు. కాబట్టి మనం ఆయన నమ్మాల. మనం భద్రంగా ఉండాలంటే, మనం కాపాడబడాలంటే, మన చుట్టూ కంచె ఉండాలంటే, మన చుట్టూ దేవదూతలు ఉండాలంటే, మనము వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రయాణాలకు ఒక కాపుదల ఉండాలంటే, మనం చేసే ప్రతి పనుల్లో ఆశీర్వాదం ఉండాలంటే, మనం ఎటు వెళ్ళినా ఏం చేసినా దేవుని దీవెనలు ఉండాలంటే, మనం పట్టిందల్లా బంగారంగా మారాలంటే ఆయన నమ్ముకోవాలి. ఆయన నమ్ముకోకుండా ఏదో మూఢత్వములో మూఢతనములో మనం ఉంటే అది సరిపోదు. ప్రభువును నమ్ముకుంటే మనం అన్ని విషయాల్లో సక్సెస్ని మనం సాధించగలం, అన్ని విషయాల్లో. ఎందుకంటే దేవుడు నీ క్షేమాన్ని కోరుతున్నాడు, నీ మేలును కోరుతున్నాడు, నువ్వు మంచిగా ఉండాలని అనుకుంటున్నాడు, నువ్వు సమృద్ధితో ఉండాలని అనుకుంటున్నాడు. నువ్వు ఎప్పుడు పేదరికముతో వాడి నాశించిపోవాలని ప్రభు కోరుకోవట్లా, సమృద్ధితో నువ్వు బ్రతకాలని యేసయ్య కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభు నమ్ముదాం, అన్ని విషయాల్లో నమ్ముదాం, ప్రతి క్షణము నమ్ముదాం. నీ ప్రతి సమస్యకు ప్రభు నమ్ము, నీ ప్రతి సమస్య ప్రభు దగ్గరికి తీసుకురా. అన్నిటి విషయంలో ఆయనను నమ్ము, ఆయనపై ఆనుకో. ఎవని మనస్సు ఆయనపై ఆనుకొని ఉంటుందో వారికి పూర్ణ శాంతి ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ప్రార్థన చేద్దాం, ఈ వాగ్దానాన్ని కొరకు ప్రార్థన చేద్దాం. దేవా నేను నమ్ముతున్నానయ్యా అని చెప్పండి. అదే సమయంలో మన దేశాన్ని కొరకు ప్రార్థన చేద్దాం. వివాహ దినాన్ని జరిపించుకున్న బిడ్డల కొరకు, అదేవిధంగా జన్మదినాన్ని జరిపించుకున్న బిడ్డల కొరకు, మన దేశ సంరక్షణ కొరకు, భద్రత కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. నీవు నన్ను నమ్ముకుంటేవి గనుక నిన్ను తప్పించదను, నిన్ను ఆశీర్వదించదను చెప్పిన మాట ప్రకారముగా ఇదిగో తండ్రి, ఈ మార్నింగ్ మన్నా వింటున్న బిడ్డలు ఏ విషయంలో మిమ్మల్ని నమ్ముతున్నారో, ఏ ఏ విషయాలలో మీపై ఆధారపడి ఉన్నారో, ఏ ఏ విషయాలను తండ్రి కోరుకుంటున్నారో ఆయా విషయాల్లో గొప్ప విడుదలను, గొప్ప రక్షణ ఇచ్చి మీరు దీవించుదురుగాక. మా భారతదేశాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాను, మీ గాయములలో అప్పగిస్తున్నాను. యేసుక్రీస్తు వారికి రక్త ప్రోక్షణ మా దేశమంతా కలుగునుగాక. ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి రక్షణలోనికి వచ్చుదురుగాక, మారు మనసు పొందుకునుదురుగాక. మా భారతదేశంలో గొప్ప ఉజ్జీవము రగులునుగాక. మా భారతదేశంలో గొప్ప రక్షణ మారు మనసు కలుగునుగాక. మా భారతదేశంలో చివరి పౌరుని వరకు తండ్రి యేసుక్రీస్తు వారి యొక్క సువార్త అందునుగాక. అందరికీ సువార్త అందునుగాక. యేసే దేవుడని అందరూ తెలుసుకుందురుగాక. అదేవిధంగా తండ్రి ఈరోజు జన్మదినాన్ని జరిపించుకుంటున్న బిడ్డలను తండ్రి మీరు దీవించండి. పెళ్లి రోజులు జరిపించుకున్న బిడ్డలను, పెళ్లి చేసుకుంటున్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించుదురుగాక. ఉద్యోగముల కొరకై తండ్రి ప్రయత్నిస్తున్న బిడ్డలకు తండ్రి ఉద్యోగాల విషయంలో గొప్ప సహాయాన్ని మీరు చేదురుగాక. ప్రతి యవనస్తుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మా భారతదేశంలో ఉన్న ప్రతి యవనస్తులు ప్రభా అవును తండ్రి రక్షణ పొందుకున్నదిగాక, చక్కగా చదువుకున్నదిగాక, మంచి ఉద్యోగాలు సెటిల్ అవుదురుగాక. మా దేశానికి గొప్ప తండ్రి ఇదిగోనైనా ఉన్నతముగా తండ్రి నడిపించే బిడ్డలుగా యవనస్తులు మారుదురుగాక. మీకే మహిమ కలుగునుగాక. సంఘములు లేని ప్రాంతాలు సంఘాలు నిర్మించండి. ప్రభాధికుతో సేవకులు లేని ప్రాంతాలు సేవకులను లేపండి. మా దేశంలో గొప్ప ఉజ్జీవము కలుగులాగిన మీరు సహాయం చేయండి. ఈ మార్నింగ్ మన్నా చూస్తున్న ప్రతి బిడ్డలు తండ్రి మిమ్మల్ని నమ్మి వారి యొక్క ప్రతి అక్కరల అవసరతలో సహాయమును పొందుకునేదురుగాక. మీకే మహిమ. యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.